నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. ఇది మంచి ప్రభుత్వం కాదు, మధ్యతరగతి ప్రజలు ఏడిపించే ప్రభుత్వం. కుటుంబానికి జీవనాధారమైన టిఫిన్ బండిని పెట్టుకోనివ్వకుండా దాన్ని కాలువలో పడేశారంటూ గుంటూరు కలెక్టర్ కార్యాలయంకు కన్నీళ్లతో వచ్చిన 8 ఏళ్ల యశ్వంత్. వైఎస్ జగన్ గారి హయాంలో ప్రభుత్వ ఆసుపత్రి వద్ద టిఫిన్ బండి పెట్టుకునే వాళ్లమని, చంద్రబాబు వచ్చాక దాన్ని తొలగించారని ఆవేదన. లారీ డ్రైవర్ అయిన తన తండ్రి పట్టించుకోవడం లేదని, తనకు ఆరోగ్యం సరిగ్గా లేకపోవడంతో వైద్యం కోసం అమ్మ టిఫిన్ బండి పెట్టుకుని కష్టపడుతోందని గోడు వెళ్లబోసుకున్న యశ్వంత్. కలెక్టర్ స్పందించి టిఫిన్ బండి పెట్టుకునేందుకు అనుమతి ఇవ్వాలని యశ్వంత్ వినతి.
కాలువలో పడేశారు మా టిఫిన్ బండి.
ఎవరు పడేశారు?
వేరే వాళ్ళు తెలీదు, కావాలని పడేశారు. చాలాసార్లు తిరిగాం ఆఫీస్ దగ్గర. అందుకనే మా అమ్మ ఇక్కడ పంపించింది. చచ్చిపోదాం పట్టు, చచ్చిపోదాం పట్టు అంటుంది.
ఎవరు?
అందుకని మా అమ్మ.
దేనికి?
ఎందుకంటే టిఫిన్ బండి ఎక్కడ పెట్టనివ్వట్లేదు అని చచ్చిపోదాం పట్టు, చచ్చిపోదాం పట్టు అంటుంది. అందుకని నేను వచ్చాను.
మీ నాన్న ఏం చేస్తుంటాడు?
లారీకి వెళ్తాడు.
మరి పట్టించుకోడా?
ఇప్పుడు ఆ బండి పెట్టుకోవడానికి లేదా?
కావాలా?
టిఫిన్ బండి కావాలి.
పెట్టుకోవడానికి కావాలా?
ఎక్కడ పెట్టావరా? ఏ హాస్పిటల్ దగ్గర?
గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర.
అందులో ఏం రాశావు? చూపి పేపర్.
చూపి, ఆ పేపర్ చూపి ఒకసారి.
ఆధార్ కార్డు లేదు.
ఆధార్ కార్డు.
ఇప్పుడు ఫైనల్ గా టిఫిన్ బండి పెట్టుకోవడానికి స్థలం కావాలి నీకు అక్కడ, అంతేగా?
ఎవరిని కలవడానికి వచ్చావు?
స్కూల్కి వెళ్ళలేదు దేనికి?
ఎవరు?
అది వెరీ గుడ్.
స్కూల్కి వెళ్ళలేదా?
స్కూల్కి
ఆహా, స్కూల్కి వెళ్ళకుండా వచ్చేసారు.
వచ్చేసావా ఇటు?
ఓకే.
Okay, right.